నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఆ దేవుడే నిజంగా నీ చెల్లిని కాపాడాడు.
నా బంగారు తల్లి.
స్వామీజీ కూడా కాశీ నుంచి వచ్చేసారు కాబట్టి వదిన చెప్పినట్టుగా మనందరం ఆశ్రమానికి వెళ్ళి మహీ పెళ్లి విషయం రేపే డిసైడ్ చేసేద్దాం.
స్వామి.
స్వామి,
నా దగ్గరికి ఒక వరుడి జాతకం తీసుకొచ్చాడు విశ్వనాథం.
అవును స్వామి, అది నా మేనల్లుడు రాహుల్ది.
వెంటనే అతడితో మహేశ్వరి వివాహం జరగాలి. ఆ విషయం విశ్వనాథానికి చెప్పి పంపించాను. అది మీకెవ్వరికీ చెప్పనివ్వకుండా ఇతన్ని ఇలా చేసింది ఆ దుష్టశక్తే.
దుష్టశక్త?
మీ ఇంటిని ఒక భయంకరమైన దుష్టశక్తి పట్టి పీడిస్తోంది. దాన్ని పోగొట్టాలంటే వచ్చే సంపూర్ణ సూర్యగ్రహణం రోజు మహేశ్వరి వివాహం జరిగి తీరాల్సిందే.
గ్రహణం రోజు పెళ్ళేంటి స్వామి?
పంచగ్రహ కూటమిలో పుట్టిన ఈ కన్యకు